హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel cook with Telugu Velugu. ఈరోజు వీడియోలో రెండు రెసిపీ వీడియోస్ మీతో షేర్ చేస్తున్నానండి. అది క్యారెట్ తాలింపు ఇంకా పప్పులుసు. ఫస్ట్ క్యారెట్ తాలింపు ఎలా చేయాలో చూద్దామండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా క్యారెట్ హాఫ్ కేజీ తీసుకొని దాన్ని నీట్గా పీల్ చేసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుందండి బాగా, కాబట్టి కళ్ళకి చాలా మంచిది. అలాగే స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. క్యారెట్ తాలింపుగా తినడం, అలా డైరెక్ట్గా తినడం ఇష్టం లేని వారు జ్యూస్ చేసుకుని అయినా తాగినా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది. ఎందుకంటే మనం దీంట్లో వాటర్ వేయలేదు కదండి, క్యారెట్లో ఉన్న వేపర్తోనే ఇవి ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. వాటర్ వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. చూసారా, బాగా దగ్గరకు వచ్చేసింది. ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ముక్కలు బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం పొడి వేసాం కదండి, ఇప్పుడు ఈ పచ్చివాసన పోయే వరకు బాగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం తేమ బయటకు వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు చక్కగా ఉడికిపోతాయి. ఇక ఫైనల్గా దీంట్లో పప్పుల పొడి వేసుకోవాలండి. దీన్ని నేను దీన్నే తాలింపు పొడి అని కూడా అంటారండి. దీంట్లో తినే శనగపప్పు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నానండి. దీన్ని రెండు నుంచి మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా తాలింపు పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలియతిప్పుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే క్యారెట్ తాలింపు రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ రెసిపీ పప్పులుసు. దీన్నే పప్పుచారు అని కూడా అంటూ ఉంటారండి. వెజిటేబుల్స్ ఏమీ వేయకుండా అచ్చంగా కందిపప్పుతో చేసే పప్పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాకుండా చేయడం కూడా చాలా సులభం. ఇక్కడ నేను ఈ చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కందిపప్పు తీసుకున్నాను. ఇది అప్రాక్సిమేట్గా హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇంకా దీంట్లో కావలసిన ఇంగ్రీడియంట్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు మీడియం సైజ్ టొమాటోస్, ఏడు నుంచి ఎనిమిది దాకా పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చింతపండు ఎక్కువ వేయకూడదండి, కొంచెం తగ్గించే వేసుకోవాలి. తర్వాత ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు మంచినీళ్ళతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక అరగంట నుంచి గంట వరకు పప్పు నానబెట్టుకుంటే పప్పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పప్పులుసుని పచ్చిమిరపకాయలే కాకుండా ఎండు మిరపకాయలు వేసి కూడా చేసుకోవచ్చండి, అది కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు కడిగిన నీళ్ళను వేస్ట్ చేయకుండా ఒక గిన్నెలోకి తీసి పెడతానండి. వాటిని మొక్కలకి పోస్తాము. ఈ విధంగా సెకండ్ టైం కూడా నీట్గా కడిగేసుకొని తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. కందిపప్పులో మంచి ప్రోటీన్ ఉంటుందండి. కాబట్టి వారంలో రెండు మూడు సార్లన్నా ఇలా పప్పు, కంది పచ్చడి, సాంబారు ఇలా రకరకాల స్టైల్స్లో చేసుకొని తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్స్ అన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే ట్రై చేయండి. ఆనియన్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పప్పుతో పాటు వీటిని కూడా ఉడికిచ్చేస్తాం కదా. ఈ చిన్న ముక్క మాత్రం పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే అది తిరగమాతలో వేయడానికి. టొమాటోస్ కూడా అంతే అండి, చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ పప్పులో వేసి ఉడికించుకుంటాం కాబట్టి ఆటోమేటిక్గా ఇవన్నీ ఉడికిపోతాయి. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు, లేదా మామూలుగా గిన్నెల్లో అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఈ విధంగా రెండు ముక్కలుగా ఇలా విరిచి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొన్ని ఎక్కువ కారం ఉంటాయండి, చూసి మీ రుచికి అనుగుణంగా చూసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్, టమాటోస్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో వీటన్నిటిని వేసుకోవాలి. దీంట్లోనే అర స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. కందిపప్పు ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసులు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వరకు పప్పు ఎంత బాగా ఉడికితే అంత బాగా పప్పులుసు టేస్టీగా ఉంటుందండి. కాబట్టి పప్పు బాగా ఉడికే వరకు ఎన్ని విజిల్స్ పడుతుందో చూసుకొని ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి. ప్రెషర్ అంతా తీసి మూత తీసి చూస్తే పప్పు ఇలా ఉంది. బాగా చక్కగా ఉడికిపోయిందండి పప్పు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇన్ కేస్ మీకు ఉడకపోతే మళ్ళీ మూత పెట్టి రెండు మూడు విజిల్స్ ఉడికించండి. ఇప్పుడు పప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా ఈ విధంగా పక్కకి తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ పప్పుని బాగా మెత్తగా ఎనపాల్సి ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ ఉంటే పప్పు మెత్తగా అవ్వదు. కాబట్టి ఎక్సెస్గా ఉన్న వాటర్ అన్నిటినీ తీసి పక్కకు పెట్టుకుంటున్నాము. ఇప్పుడు పప్పు వేడిగా ఉన్నప్పుడే మనము తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని పప్పులో వేసుకోవాలి. పప్పు వేడిగా ఉన్నప్పుడే చింతపండుని ఈ విధంగా వేసేస్తే బాగా మెత్తబడిపోతుంది. ఒక కల్లుప్పుని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ముద్దకం తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. పప్పు సట్టిలో వేసి ఎనిపితే పప్పు బాగా మెదుగుతుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. చిన్న చిన్న రాళ్ళు అతికించిన పప్పు సట్టి ఉంటుంది, దాన్ని రాతానం సట్టి అంటారు. దాంట్లో కనుక ఈ పప్పును వేసి ఎనిపితే పప్పులుసు చాలా టేస్టీగా ఉంటుంది.
మెదిగిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు నుంచి తీసిన వాటర్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇంకా ఒక గ్లాస్ వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. పప్పులుసు కొంచెం పల్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చిక్కగా ఉండడం కంటే పల్చగా ఉంటేనే పప్పులుసు టేస్ట్. దీన్నంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయా లేదా ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి నేను కూడా టేస్ట్ చూసేస్తున్నాను. ఓకే, పర్ఫెక్ట్, అన్నీ సరిపోయాయండి. ఇంక తిరుగుమాత పెట్టేసుకుందామండి. తిరుగుమాత కోసం ఒక చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఇట్లా చిటపటలాడాక మనం ముందుగా తిరగమాత కోసం కొంచెం ఆనియన్ పీస్ ఎత్తి పెట్టుకున్నాం కదా, దాన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తిరుమాత మంచి వాసన వస్తుందండి. దీన్ని బాగా ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ తిరుమాత మొత్తాన్ని తీసి మంచిగా పప్పులో వేసేసేయాలి. తిరుమాత అంతా ఈ విధంగా దీంట్లో వేసేసుకొని పప్పును ఒకసారి బాగా కలిపేసి స్టవ్ మీద పెట్టుకొని రెండు మూడు పొంగులు వచ్చే వరకు పప్పుని బాగా తెరలించుకోవాలి. చూసారు కదండి, పప్పులుసు ఎంత ఈజీగా తయారైపోయిందో. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు చాలా క్విక్గా అయిపోయే కూర ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు పప్పులుసుని ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా టొమాటో, ఇవి మూడు ఉంటే చాలు మనకి పప్పులుసు రెడీ అయిపోతుంది. ఇంక దీంట్లో ఎటువంటి మసాలాలు కానీ మసాలా పౌడర్స్ కానీ ఎటువంటివి కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. దీని న్యాచురల్ ఫ్లేవరే దీని యొక్క టేస్ట్.
ఈ పప్పులుసుకి సైడ్ డిష్గా ఏ వెజిటేబుల్ అయినా కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇన్ కేస్ ఏ వెజిటేబుల్స్ లేకపోయినా పప్పులుసులోకి అప్పడాలు, వడియాలు, ఇంకా ఊర మిరపకాయలు అంటే ఉప్పు మిరపకాయలు అంటారు కదండి, వాటిని పెట్టుకునైనా కడుపు నిండుగా అన్నం తినేసేయచ్చండి. హ్యాపీగా ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే chicken fry, fish fry, dry fish, egg omelette ఇలాంటివన్నీ కూడా ఈ పప్పులుసు కాంబినేషన్తో చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు చక్కగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. సో ఇవేనండి ఇవాల్టి మన యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్. ఈజీనే కదా, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ రెండు రెసిపీస్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. పప్పు పొంగు రావడం స్టార్ట్ అయిందండి. ఇక రెండు మూడు నిమిషాల్లో బాగా పొంగుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పులుసు రెడీ అయిపోయినట్టే. ఇదండి ఇవాల్టి మన మంచి రెసిపీస్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. Take care. Thank you. Thanks for watching.